హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లక్ష్మిని. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు ఇది చూసారా అండి, మా మావయ్య గారిన ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఈవినింగ్ సాయంత్రం అయితే మాకు కాల్ అయితే వచ్చింది, మా మావయ్య గారు ఎక్స్పైర్ అయ్యారని చెప్పేసి. దానివల్ల అయితే వీడియోస్ అయితే ఆగినాయి, మీకు కంటిన్యూగా వచ్చే బ్లాగ్స్ మేము తీయలేకపోయాను. ఈరోజు వీడియో ఏంటంటే, నేను చాలా రోజుల నుంచి నీకు పనులు ఉంటాయి తెలిసిందే కదండి. మా మావయ్య గారు అయితే హెల్త్ బాగాలేక చనిపోయారు, సడన్గా జరిగింది. మేమైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ మేము అందుకే ఈ పనుల వల్ల మేమైతే ఈ బ్లాగ్ చేయడం అయితే జరగ జరిగ జరిగింది, చేయడం కుదరలేదు. ఇప్పుడు మేమేంటంటే మా మరి ఇట్లా అత్తగారిళ్ళకైతే వెళ్ళాలంటే మా వారైతే ఆ బ్లాగ్ అయితే నేను తీస్తున్నాను. ఈరోజు మేమైతే మా ఫ్యామిలీ అంతా మేమైతే వెళ్తున్నాము, కొంచెం వెనక్కి ముందుకే వెళ్తున్నాము. ఎవరి అత్తగారిళ్ళకి వాళ్ళు వెళ్తున్నారు, మా మధులు మా వారు అందరూ కలిపి. ఆ బ్లాగ్ అయితే మేము ఎలా ఉంటుందో నేను మీకు చూపిస్తున్నాను. సారీ అండి, ఇన్ని రోజుల నుంచి నేను బ్లాగ్ తీయలేదని నుంచి ఫీల్ అవ్వమాకండి. ఇక నుంచి అయితే నేను ట్రై చేస్తాను కంపల్సరీగా, చూస్తూనే ఉండండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మేమైతే మా అమ్మ వాళ్ళ ఊరైతే చేరలేదు, ఇంకా చీకటైతే పడిపోయింది. టైం ఎంత అవ్వలేదు, ఆరు పావు అయింది. ఆరు పావుకే క్లా అసలు చీకటిగా ఉంది. ఇంకా మా జర్నీ ఇంకా సాగుతూనే ఉంది. ఇక్కడ నుంచి విజయవాడ నుంచి వెల్లంకి వెళ్ళటానికి యాభై కిలోమీటర్లు అంట. వెళ్తూనే ఉన్నాం. మా భైరవ్ గాడు అయితే తాగిస్తున్నాడు, చూడండి ఎలా చూస్తున్నాడు వాడు. ఏ భైరు చూడు, అదిగో చూడండి కర్రీ నా కొడుకు ఎలాగున్నాడో.
వచ్చే వాళ్ళందరూ చూస్తున్నారు.
వచ్చే పోయే వాళ్ళందరూ అయితే బాగా వింతగా భలే చూస్తున్నారు. ఆ కార్లో వాళ్ళైతే ఫోటోలు కూడా దిగుతున్నారు. ఇప్పుడు మేము వచ్చే దారిలో అండి ఒక లారీ యాక్సిడెంట్ అయితే ఒకటి జరిగింది. దానికి ఆ డ్రైవర్ అయితే ఆగకుండా అయితే బాగా అసలు ఆపకుండా అయితే లారీ అయితే పోనిచ్చేస్తుంటే ఆ టైంలో నేను వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే నాకు కూడా కంగారు అనిపించింది. అప్పుడు ఎమ్మటే పోలీసు వాళ్ళు ఎమ్మటే అసలు ఆ బైక్ మీద బైక్ మీద వేసుకో వెళ్ళి గబగబా వెళ్ళి పట్టుకొని అతన్ని కొట్టారు. కొంచెం తాగున్నట్టున్నాడు ఆయన.
మన ఏపీ పోలీసులు
ఏ అసలు
ఎంత
మా ఏపీ ఏపీ పోలీసు వాళ్ళకైతే ఎంత అలర్ట్గా ఉన్నారంటే అసలు ఎంత చేజ్ చేసేలా ఎమ్మటే క్యాచ్ చేశారు వాళ్ళని, ఎమ్మటే పట్టుకున్నారు.
పరిగెడుతున్నారు.
అసలు పరిగెత్తుకొని పరిగెత్తుకుంటూ అసలు నాకే అసలు ఏం జరుగుతుంది, ఎందుకు అలా పరిగెత్తున్నారో ఒక నిమిషం అనుకున్నాను. చూడండి ఎంత బాగుందో ప్రశాంతంగా, చాలా రోజులు అయింది కదా ఇలా జర్నీ చేసి. చూడండి ఇక్కడ ఆంజనేయ స్వామి ఎంత బాగున్నారు చీకట్లో వైట్గా భలే ఉన్నారు కదా. నైట్ టైం అసలు ఎంత బాగున్నారు స్వామివారు. మేము వెళ్ళే దారిలో చాలా బాగా అనిపిస్తుంది కదా.
పరిటాల ఆయన
పరిటాల ఆంజనేయ స్వామి టెంపుల్ అంటారు దీన్ని.
ఏడిపించేటోళ్ళని ఏడిపిస్తావంట, నవ్వించేటోళ్ళని నవ్విస్తావంట. బైరు పిన్నిని చూస్తావా? కర్రీ మొక్కవా ఏం కనపట్లేరు. కార్తీ చూడండి ఫ్రెండ్స్, ఇంకా మేమైతే మా ఊరు చేరలేదు. ఎంత కటిక చీకటిగా ఉందో చూడండి పొలాలు. అబ్బా ఈ గొతుకులు, ఈ చీకట్లో కటిక చీకట్లు ఏమి కనపట్లే. ఇంక ఎంట్రింగ్ లో దగ్గర దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఇంకా ఒక ఐదు నిమిషాలు అయితే వెళ్ళిపోతాం మా చెల్లెళ్ళ ఊరు. అసలు లైట్లు లేవు పొలాల మధ్యలో, అసలు చాలా ఇబ్బంది అనిపించింది. అంటే మేము తప్ప ఎవరు లేవు అనిపించింది ఈ రోడ్లో, అలా అనిపించింది. చాలాసేపు జర్నీ అలాగా. ఏదైనా కొంచెం వెళ్తున్నప్పుడు వెళ్తే బాగుండేది అనిపించింది. కానీ మేము ఆగి ఆగి కొంచెం వెళ్ళాల్సి వచ్చింది. దీనికైతే పండగలాగా ఉంది ఇప్పుడు మా కర్రే. కూర్చో కూర్చో. ఇప్పుడు మా చెల్లెల్ని చూడంగానే అసలు దీన్ని ఆత్రం మేము తట్టుకోలేము. చూడు ఎలా చూస్తుందో రాక్షసి. ఈ రోడ్లోనే మా చెల్లి వాళ్ళ పొలాలు ఉన్నాయి. ఈ ఈ చీకట్లు చూపించినా మీకైతే కటికి చీకటి తప్ప ఏమి కనపడలేదు ఇక్కడ. ఇదిగోండి చూడండి, ఊరు చివరైతే ఉన్నాం. ఊర్లో ఎంట్రింగ్ అయ్యాము, వచ్చేసాము. అంటే ఎంట్రింగ్ లోనే మా చెల్లి వాళ్ళ ఇల్లు కూడా, మా షాప్ కూడా చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు ఎంట్రింగ్ లో నుంచి మేము లోపలికి వస్తున్నాం, లోపలికి వెళ్తున్నాం ఊళ్ళోకి. బా ఫోన్ల మీద ఫోన్లు, ఇంకా రాలేదేంటి ఇంకా రాలేదేంటి అని. ఇక్కడ ఇంత చీకటిగా ఉండి మేము నిదానంగా అయితే వెళ్తున్నాము. ఏమి గుంతలయ్యా బాబు, చిన్నగా నాయనా, ఎంత గుంతలు.
ఎంత బాగుంటుంది కూర్చోను, ఎందుకు భయపడతా? ఫోన్ గట్టి పట్టుకో.
ఓకే ఓకే, ఈ మార్నింగ్ అయితే ఇంకా బాగా వస్తుంది, బాగా బాగా కనపడుతుంది మీకు వీడియో అయితే. మార్నింగ్ కూడా ఒకసారి వీలైతే చూపిస్తాను ఖచ్చితంగా.
ఎవరు వీడియో తీసేస్తున్నారు?
ఇదిగోండి మా చెల్లి వాళ్ళ షాప్ అయితే ఇది. ఇదిగోండి మా మరిది గారు ఉన్నారు అక్కడ.
సీను అక్కడ చూసా పట్టుకొని
మా మరిది గారు అయితే మా వెనకాతలు వస్తున్నారు.
ఎక్కడ ఇల్లు ఇల్లు ఇదేదా? ఇదే ఇదే. ఏది ఇది కాదు.
ఇదిగోండి మా చెల్లి వాళ్ళ ఇల్లు ఇదే.
ఇప్పుడు మా భైరవ కొడుతుండే అలా గబ్బులు కొడతాను.
ఇప్పుడు మా భైరవ్ గారు చూడండి, వాడు చూ వాడు ఆత్రం ఎలా ఉంటుంది. బైరు పిన్నిని చూస్తావా? బైరు దాని ఆత్రం చూడండి ఏ విధంగా ఉంటుందో. లైటే బావ లోపల. రే బైరు, ఇది బాగా అలవాటు దీనికి.
ఏ లోపలికి వెళ్ళమా, ఏ కార్తీకు లోపల లోపలికి వెళ్ళమాక.
ఇక్కడికి వచ్చామని అనగానే దాని ఆనందం చూడాలి. పట్టుకో బావ అది.
ఒక దూకు దూకింది. టాయిలెట్ పంపించేదానికి. అదిగోండి ఆ మిర్రర్ నుంచి కనబడేది మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఇక్కడ మా అమ్మ వచ్చింది. దాని ఆత్రం ఏది రాజీ ఏది?
రాజు ఇక్కడ ఎందుకుంది? అలా అత్త ఫోన్ చేస్తారు.
ఇది మా చెల్లి వాళ్ళ ఇల్లు. మేము పైకి వెళ్తున్నాము. ఇదైతే వరండా. మా చెల్లి వాళ్ళు వాళ్ళ అత్తగారి ఇంటికాడ ఉన్నారు. పొద్దునైతే బాగా కనబడుతుంది క్లైమేట్ అయితే.
ఇదో బావి చూసారా? పల్లెటూరులో బావులు చూసారు, నీళ్ళు ఎలా ఉంటుంది.
ఇదైతే వాటర్ వాటర్ ట్యా ఇదే మనం వాటర్ ట్యాంక్ ఎలా వాడతాం, వీళ్ళు భూమిలో ఇలా వాటర్ ట్యాంక్ అనమాట ఇది. మేము స్నానాలు అయితే ఇక్కడైతే బాగా చల్లగా ఉంటాయి ఎండాకాలం అయితే ఇవి వాడతాం ఇలాగ మేము. అదిగోండి మా అబ్బాయి ఎక్కడున్నాడు. ఎక్కుతున్నాం. అమ్మా పల్లెటూరిల్లు. చామంతులు కోస్తారేంటి? ఎన్ని ఉన్నాయి చామంతులు?
ఇదో ఇటువైపు ఉంది ఒకటి.
కాళ్ళు కడుక్కోండి. బైరు అప్పుడే కట్టేశారు నిన్ను. మా అబ్బాయి కాళ్ళు కడుక్కుంటున్నాడు. కాళ్ళు ప్యాంట్ పైకెత్తు,
భైరవ కాము లేదు, కాము లేదు, నీ కాము లేదు. ఎప్పుడు అక్కడ వేకుండా మమ్మల్ని అక్కడ కట్టేస్తుంది.
ప్యాంట్ పైకి లాక్కానా? ఇంకేంది ఎత్తింది తలకాయ ఎత్తు. మా అమ్మ ఒక్కతైనా సరే వాషింగ్ మిషన్, ఒక జత చీర ఉతుక్కోలేక వాషింగ్ మిషన్ వాడుతుంది. ఇదిగోండి మా అమ్మ ఇల్లు. ఏం చేస్తున్నామా? అబ్బా పాయసం చేసిందండి మా అమ్మ, మేము వస్తున్నామని. ఇది మా అమ్మ లైఫ్. ఫ్రిడ్జ్, మా అమ్మ హోమ్ టూర్ అనమాట. ఇదిగోండి, ఇదేంటిది?
చపాతీ పిండి
ఆహా చపాతీకా. ఇదిగోండి ఇంట్లో రాగానే అసలు ఎంత స్మెల్ భలే వస్తుందో అసలు, అగరబత్తుల వాసన ఏంటో మరి. మా ఇంట్లో మా అమ్మ వాళ్ళ ఇంట్లో పూజ ఎలా చేసిందో చక్కగా. పూలైతే కొనుక్కోవసరం లేదు. ఏంటిది ఇది?
అన్నం భైరవాకి భైరవాకి
అన్నం చిన్న కుక్కర్ చూడండి. ఆహా ఇదిగోండి మా అమ్మ వాళ్ళ ఇల్లు. మా ఆయన ఎన్నాళ్ళకు వచ్చాడో అత్తగారి ఇల్లు అనుకొని. ఇక చెల్లెలు, చెల్లెలు పిల్లలు. నా ఫోటో మటుకు ఎప్పుడు పెట్టదు మా అమ్మ. ఇదిగోండి మా నాన్నగారిన అమ్మ.
అయ్యో ఎక్కడ ఉంది చూడు.
అది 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 మా అమ్మ అప్పుడు చూడండి ఎంతలా ఉందో.
అయ్యో దాంట్లో ఎన్ని ఫోటోలు ఉన్నావు నువ్వు, లేవన్నావు.
ఈ ఫోటోలో మేమైతే చా అందరం ఉంటాం, మా అక్క చెల్లెళ్ళు అందరమి. కనపడ్డాను నేను?
బొంగు కనపడుతుంది ఫోటోల్లో.
చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇక ఇదే
ఇదేంటి రేకు బెజ్జం పడింది పైన?
అప్పుడు ఏదో పడిందిలే.
ట్యాంకీ పడిపోయింది.
మరి నీళ్ళు పడతాయి వాన పడ్డప్పుడు.
ఇది దివాన్ దివాన్ కాటు, అది కుర్చీ, అది బీరువా, అది డ్రెస్సింగ్ టేబుల్, ఇదేమో మంచము.
ఏంటి
అంటే దీనికి అద్దె ఎంత తెలుసా ఫ్రెండ్స్? ఇంటికి అద్దె ఎంత తెలుసా అంటే
ఇది చూడండి, ఈడేమో మా చిన్న చెల్లెలు పిల్లోడు, పెద్ద కొడుకుడు. మా చిన్న మా పెద్ద చెల్లెళ్ళ కూతురు, పెద్ద కూతురు. క్లాకి ఇప్పుడు చూడండి, మేము అప్పుడు ఐదు పది బయలుదేరితే ఇప్పుడు ఏడు ఖచ్చితంగా
ఐదు పదికి కాదు రకాలు వచ్చింది.
పావుతకు ఏడింటికల్లా మేము వచ్చాము. ఇన్ని గంటల జర్నీ అయితే జరిగింది. అంటే మేము ఆగి ఆగి అయితే వచ్చాము. ఇది మీ బాల్కనీ అనుకోవాలి ఏదైనా కానీ. ఈ మిర్రర్లో ఇంచి చూడండి, ఇదిగోండి. మార్నింగ్ మార్నింగ్ అయితే మీకు బ్లాగ్ చేసి చూపిస్తాను. అసలు చాలా ప్రశాంతంగా వాతావరణం అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చూడండి చూడండి రాగాలైతే welcome drinks, చీ welcome drinks కాదు, నోరైతే తీపి చేస్తున్నారు మా అమ్మగారు. అది మా ఆవిడకి ఇచ్చారో లేదో మొహమాటం లేకుండా తినేస్తున్నాడండి మా ఆయన. చీ ఏదో పాయసం మొహం ఇప్పుడు చూడలేని వాళ్ళలాగా ఆత్రంగా తాగుతున్నాడు దాని ముఖం చూసి ఆయన.
నీకు ఇచ్చిందిగా మీ అమ్మ, తాగొచ్చుగా.
ఆ గ్లాసులో మూడు గ్లా మూడు గ్లాసులే పట్టింది. ఇది దీంట్లో నాలుగు పట్టింది. ఇది ఇచ్చినా పోయేది కప్పు.
అదేంటి
అయ్యే తక్కువ పట్టింది, కింద సన్నం కదా.
ఆడ ఇదే ఎక్కువ ఉంది,
ఏ గ్లాసులు ఇది స్పెషల్ అది.
మిగిలిపోయిందంతా వాడు కప్పులో వేసి ఇచ్చామండి. వాడి ఫీలింగ్ చూడండి.
మిగిలిపోయిందంతా నీకేనా?
ఇప్పుడు మేము ఇక్కడికి రావడం కారణం మా మామగారు అసలు సడన్గా ఎందుకు చనిపోయారు ఏంటంటే, మాకైతే సడన్గా సర్ప్రైజ్ సడన్గా జరిగింది. మాకు అసలు మాకే అర్థం కాలేదు ఏంటిది. ఎందుకంటే మా చెల్లెలు వాళ్ళ అత్తయ్య గారు కూడా చనిపోయారు. మేమైతే ఈ ఊరే వచ్చాము, మా చెల్లెలు ఊరే వచ్చి ఉన్నాము. మా అత్తగారు మా చెల్లెలు వాళ్ళ అత్తగారు చూసుకొని నేను ఈ కార్యక్రమానికి మా ఇంటికైతే వెళ్ళి వెళ్ళాము. వెళ్ళి మీకు బ్లాగ్ చేద్దామని చాలా వీడియోస్ అయితే నేను ముందుగానే చేసి పెట్టున్నా, కానీ అటు కనీసం అప్లోడ్ చేయడానికి కూడా టైం అయితే నాకు కుదరలేదు. ఎందుకంటే నేను అక్కడికి వెళ్ళిన ఒక టూ అవర్స్కి నాకు కాల్ వచ్చింది. నేను ఎందుకంటే మేము రంగులు వ్యాపారం తెలుసు కదా ఫ్రెండ్స్, మేము కర్రీ పాయింట్లో కానీ రంగుల బిజినెస్లో అయితే మేమైతే హడావుడిగా ఉండిపోయినాము. అయితే మాకు వన్ అవర్ నుంచి అయితే నాకు కాల్స్ అయితే వస్తున్నాయి. నేనైతే కాల్ అయితే నేను చూసుకోలేదు, ఎందుకంటే నేను ఛార్జింగ్లో అయితే ఫోన్ అయితే పెట్టేశాను.
ఎందుకు తీసుకుంటావు?
అయితే నేను ఫోన్ అయితే ఛార్జింగ్లో ఉండిపోవడం వల్ల నేనైతే వన్ అవర్ నుంచి అయితే నాకు దాదాపు ట్వంటీ కాల్స్ అయితే వచ్చినాయి. నేనైతే చూసుకోలేదు. తర్వాత ఎందుకంటే బయటే కదా మాది బిజినెస్, ఆ వ్యాపారంలో చూసుకోవడంలో నేనైతే బాగా బిజీ అయిపోయాను, చాలా బిజీగా ఉన్నాను అప్పుడు. తర్వాత మా అబ్బాయి దేనికోనో లోపలికి వెళ్తుంటే మమ్మీ ఫోన్స్ ఏంటో తగ మోగుతున్నాయి ఏంటో చూడు మమ్మీ అని చెప్పి ఫోన్ తీసుకొచ్చి ఇవ్వగానే ట్వంటీ మిస్డ్ కాల్స్ అయితే వచ్చున్నాయి. ఏంటో ఇన్ని కాల్స్ ఎప్పుడు రాలేదు, ఏమైంది ఏంటని చెప్పేసి నేను అందరు కాల్ చేస్తుంటే మా మామగారు అయితే సడన్గా ఎక్స్పైర్ అయ్యి చనిపోయారని చెప్పేసి అని ఫోన్ చేశారు. ఏంటి ఎవరికి ఫోన్ చేస్తున్నా, ఎందుకంటే మా మావయ్యకి అయితే అసలు ఏ అసలు హెల్త్ ఇష్యూస్ అయితే ఒకటి కూడా అయితే లేవు. ఆయన చాలా స్ట్రాంగ్గా ఉంటారు, చాలా హెల్తీగా ఉంటారు. ఎందుకంటే ఆయన హెల్తీగా ఉంటారు. ఇంతవరకు ఒక షుగర్ కానీ బీపీ కానీ ఏది ఆయనకైతే హెల్త్ ఇష్యూస్ అయితే ఎప్పుడూ లేవు. మీకు నేను వీడియోలో చెప్దాం అనుకున్నా కానీ అయితే నేను చాలా బిజీగా ఉండడం వల్ల అయితే నేనైతే చెప్పలేకపోయాను. ఇప్పుడు మా బిజీలో ఉండి ఆ లైఫ్లో కూడా నేను అసలు నాకైతే వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేయలేకపోయాను. ఎందుకంటే చాలా బిజీ బిజీగా ఉన్నాము. ఎందుకంటే అసలు అది రిలేషన్ వస్తుంటారు కదా, మీకు తెలిసిందే కదా అందరూ ఎలా ఉంటారో ఏంటని. ఎందుకంటే మేము అప్డేట్ ఇద్దాం అనుకున్నా కూడా నేను అంత టైం అయితే కుదరలేదు నాకు. అందుకని ఇప్పుడైతే అప్డేట్ ఇస్తున్నాము. ఇప్పుడు ఏంటంటే నెలలోపు అయితే అత్తగారు గుమ్మాలు తొక్కాలి అది ఇది అని చెప్పేసి అని అన్నారు కాబట్టి మేమైతే ఇప్పుడు ఇప్పుడే నేను ఖాళీగా ఉన్నాను. అందుకని మీకైతే ఎందుకు వచ్చాము ఏంటనేది వివరం అయితే చెప్తున్నాను. చూశారు కదండి, ఇంకా మేము వచ్చినట్టు ఉంటుంది, మా అమ్మగారు ఇల్లు అయితే హోమ్ టూర్ చేసినట్టు ఉంటుంది కాబట్టి మీకు ఇది వీడియో చేయడం జరుగుతుంది. రేపు మార్నింగ్ కూడా నేను ఎలా ఉంటుంది క్లైమేట్, పల్లెటూరు వాతావరణం చాలా బాగుంటుంది కదా. నేను డెఫినెట్గా నేనైతే మ్యాక్సిమం అసలు ఆ క్లైమేట్ ఎలా ఉంటుంది, కూల్గా ఉండదు, చాలా వరకు అయితే నేను క్యాప్చర్ చేయాలని ప్రయత్నిస్తూనే ఉంటాను, చూస్తూనే ఉండండి. చూసారు కదా, మేము ఇందాక నేను స్టార్టింగ్లోనే మా మావయ్య గారు ఫోటో అయితే చూపించాను. ఆ మా మావయ్య గారు అంత స్ట్రాంగ్ మనిషి, అసలు అలా అంత సడన్గా జరిగిందంటే మాకు ఎవరైతే అందరం మేము షాక్లోనే ఉన్నాము, ఇంత ఇంతవరకు జీర్ణించుకోలేకపోతున్నాము. మామగారు మా మధ్యలోనే ఉన్నారు అనుకుంటున్నాం మేమైతే. అది ఎందుకంటే ఈ అప్డేట్ మీకు ఇవ్వాలని చెప్పేసి నేను ఎప్పటి నుంచి అనుకుంటున్నాను, కానీ నాకైతే ఈ విధంగా నేనైతే అప్డేట్ ఇస్తున్నాను. ఖచ్చితంగా ఈ వీడియో కంటిన్యూగా చూస్తూనే ఉండండి. రేపు మార్నింగ్ ఏంటన్నది కూడా నేను అప్డేట్ చూ చూడండి క్లైమేట్ ఎలా ఉంటుంది. నాకైతే నాకు ఈ ఎక్స్పీరియన్స్ వచ్చి చాలా బాగుంటుంది. ఎందుకంటే పల్లెటూరులో ఉండాలంటే నాకు ఇష్టం. ఎందుకంటే మన సిటీ లైఫ్లో ఎప్పుడు టెన్షన్స్ ఒత్తిడిగా ఎక్కువగా ఉంటాము. ఈ పల్లెటూరులో పొల్యూషన్లో చాలా ఈజీగా ఉంటాము. నాకేంటంటే ఇలాంటి వాతావరణం అయితే వన్ డే అయినా పూర్తిగా క్లైమేట్ ఎక్స్పెక్ట్ చే ఎక్స్పీరియన్స్ చేయాలని కోరిక అయితే ఉంటుంది కాబట్టి నేను ఇక్కడికి వస్తే మైండ్ రిలీఫ్గా ఉంచుకుంటాను నేను. చూస్తూనే ఉండండి. Thank you.